టైము దగ్గర పడుతుంది. ఈ సమయంలో జూన్ 12th నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి మే 15th వరకు అన్ని స్కూల్ బస్సుల యొక్క ఫిట్నెస్ వ్యాలిడిటీ అయిపోతాయి. ఇప్పటి నుంచి జూన్ 12th అంటే స్కూల్స్ రీఓపెన్ అయ్యే టైం వరకు అన్ని స్కూల్ యాజమాన్యాలు వాళ్ళ వాళ్ళ స్కూల్ బస్సుల్ని ఫిట్నెస్ టెస్ట్కి పంపించి వాటిని పరీక్ష చేయించి వాటి యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా మేము తెలియజేయటం జరుగుతున్నది. బిఫోర్ that, ఈ కార్యక్రమానికి ముందుగా జిల్లా మొత్తం కూడా స్కూల్ యాజమాన్యాల సహకారంతో డ్రైవర్లకి, స్కూల్ యాజమాన్యం వాళ్ళ ఓనర్స్కి కూడా అవగాహన సదస్సులు నిర్వర్తిస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బోధన్ ఇందూర్ స్కూల్లో ఈ బోధన్ ఏరియాకి సంబంధించిన స్కూల్కి యాజమాన్య డ్రైవర్లకి, స్కూల్ బస్ ఓనర్లకి, స్కూల్ బస్ డ్రైవర్లకి ఈ అవగాహన కార్యక్రమం నిర్వర్తించాము. ఈ కార్యక్రమంలో సుమారుగా 150 మంది డ్రైవర్లు, వివిధ కళాశాల, వివిధ స్కూల్ ఓనర్లు కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని మిగతా నిజామాబాద్, ఆర్మూర్ ఏరియాలో కూడా నిర్వర్తించి విస్తృతంగా ఫిట్నెస్ సంబంధించిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా వారికి తెలియజేసి, వాళ్ళ యొక్క విధి విధానాలను కూడా తెలియజేసి, బస్సులను ఏ విధంగా ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనే కార్యక్రమాన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాము. కాబట్టి ఈ జూన్ 12th లోపల మేము కోరేది ఏంటంటే, స్కూల్స్ రీఓపెన్ అయ్యే టైం లోపల అన్ని బస్సుల్ని కూడా ఫిట్నెస్ టెస్ట్ చేయించి రెడీ చేసుకొని, ఎటువంటి ప్రమాదాలకు ఆస్కారం లేని విధంగా బస్సుల్ని రెడీ చేసుకొని, ఫిట్నెస్ టెస్ట్ చేయించుకొని స్కూల్ బస్సులు నడపవలసిందిగా యాజమాన్యాన్ని కోరుతున్నాము. అదేవిధంగా డ్రైవర్లకు కూడా సూచనలు ఇచ్చాము. డ్రైవర్లని కూడా అదేవిధంగా మేము జాగ్రత్తగా బండి వెహికల్స్ నడుపుతూ పిల్లల్ని క్షేమంగా ఇంటికి, స్కూల్కి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాము. Thank you.
దానికి ముఖ్యంగా సార్ శ్రీనివాస్ సార్ గారు ఫోన్ చేసి ప్రతి డ్రైవర్ మిత్రుడికి ఈ సందేశం వెళ్ళాలి. మన బోధన్ ఎడ్యుకేషన్ హబ్ ఎందుకు ఎడ్యుకేషన్ హబ్ అయిందంటే ఇదే కారణం. ఎక్కడెక్కడో కుగ్రామాలను తీసుకొచ్చి జాగ్రత్తగా తీసుకెళ్తూ తీసుకొస్తున్న మీ డ్రైవర్ సహోదరులందరికీ కూడా మా యాజమాన్యాల తరఫున నమస్కరిస్తున్నాం. చాలీ చాలని జీతాలతో, మీకు వచ్చే జీతాలతోనే ఆనందపడుతూ బస్సుని మార్నింగ్ 5:30కు లేచి మీ ఊళ్ళకి వెళ్ళి మళ్ళా తీసుకొచ్చి తీసుకొస్తా ఉన్నారు. మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మీకు కూడా మా యాజమాన్యాల తరఫున మీకు కనీస అవసరాలు తీరేటట్టు మా యాజమాన్యాలతో మాట్లాడి మీకు చేస్తాం. అట్లానే మీకు ఇన్సూరెన్స్ కూడా విత్ ఇన్ షార్ట్లీ.
వచ్చే జూన్ కల్లా ప్రతి వాళ్ళకి 5 lakhs insurance అయ్యేటట్టు ప్రతి యాజమాన్యం కూడా చేసేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఏదైతే డ్రైవర్కి సహాయకుడు ఉంటాడో అతను కూడా చాలా ఇంపార్టెంట్ చెప్పారు సారు. వాళ్ళు కూడా పాపం తక్కువ జీతాలతో మరి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు చేస్తాం. ఎందుకంటే మన బోధనే ఫీజులు తక్కువ, ఆ ఫీజుల్లోంచే మేము అన్నీ సహకరిస్తూ చేయాలి. బడ్జెట్ స్కూల్స్ ఇవి కాబట్టి ముఖ్యంగా బడ్జెట్ స్కూల్స్ గురించి మాకు ముఖ్యంగా గత సంవత్సరం హెల్ప్ చేసి అందరినీ నిలబెట్టిన మా ఉమామహేశ్వర సార్ గారికి ప్రత్యేకంగా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే మేము సార్ దగ్గరికి 2 టైమ్స్ వెళ్ళాం. సెకండ్ టైం వెళ్ళినప్పుడు సార్ ఎంత అందరికీ కళ్యాణ్ మీద నుంచి మాట్లాడారు. మీ బడ్జెట్ స్కూల్ అయ్యా, మీ ఏముంటాయి మీ దగ్గర పైసలు, మీరు ఏం చేస్తారు, మీకు ఎట్లాంటి ఇబ్బందులు నాకు తెలుసు, చిన్న చిన్న గ్రామీణ ప్రాంతాలు నడుపుతున్న మీ స్కూల్ని మేము ఇబ్బంది పెట్టాం, కాబట్టి ఏ అయితే మీకు స్క్రాప్ వస్తున్నాయో అన్నీ తీసేస్తానని చెప్పారు. అంటే ఒక సున్నితంగా ఉన్న సమస్యని రాష్ట్రంలో మాట్లాడి మాకు మా శ్రీనివాస్ సార్ గారు చెప్పడం బట్టి మా ఉమామహేశ్వర సార్ గారు మేము ఎప్పటికి కూడా మా స్కూల్ అన్ని రుణపడి ఉంటాయి సార్ మీకు, ఎందుకంటే అది చిన్న సమస్య కాదు సార్. కాబట్టి మా బడ్జెట్ స్కూల్స్ గురించి అదే కార్పొరేట్ స్కూల్స్ గురించి అన్నారు. ఒక్కొక్క బస్సు ఒక్క పిల్లల దగ్గర 20,000 తీసుకుంటారు, 15,000 తీసుకుంటారు, మీరు అంతా కూడా సంవత్సరం అంతా కూడా 8,000 తీసుకోరు, మీరు మీకు ఏమి మిగులుతాయి అని చెప్పి ఒక సున్నితంగా ఒక చిన్న సంతకంతో మమ్మల్ని పంపించేశారు. కాబట్టి అట్లాంటి సార్లు కూడా ఉంటారా ఇవ్వాలని మాకు ఆ సార్ దగ్గరికి వెళ్ళినా తెలిసింది. కాబట్టి సింపుల్ సిటీ సార్ ఇంటికి వెళ్ళాం మేము, చిన్న ఇంటికి వెళ్తే మామూలు మర్యాద కాదు. కాబట్టి మేమెంత అక్కడ సార్కున్న పవర్కి మేము ఎంతో కాదు, కానీ సార్ అసలు ఆ పవర్ కానీ అది పక్కన పెట్టి ఒక బ్రదర్గా మా అందరినీ ట్రీట్ చేశారు. కాబట్టి ఇవాళ స్కూల్స్ నడపాలంటే కత్తి మీద సాముంది. బస్సు వెళ్ళి వచ్చేవారికి ఇక్కడ స్కూల్లో టీచర్లు పాఠం చెప్పాలన్నా పేరెంట్స్ ఇన్ని ఇబ్బందులు పడుతున్న స్కూల్స్ నడపాలంటే ఇబ్బంది ఉంది. మీరు ఒక్కరు సహకరించబట్టి సార్ ఇవాళ అందరం హాయిగా నిద్రపోతున్నాం సార్. కాబట్టి డ్రైవర్ సోదరులు మీ అందరికీ కూడా మా యజమాన్యాల తరఫున మాతో అయినంత హెల్ప్ చేస్తాం. మైనార్టీ స్కూల్ నుంచి మా జావేద్ సార్ కూడా వచ్చారు, మరి మిగతా మిత్రులు కూడా వచ్చారు, వాళ్ళకి కూడా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అందరి సమస్య ఇది. కాబట్టి డ్రైవర్లు అందరూ కూడా మీకు సహకరిస్తాం. మేము మా యజమానుల తరఫున ఎంతో కొంత ఈ వచ్చే సంవత్సరంకి మా వంతు సహకారం మీకు అందిస్తామని చెప్పి సార్ ముందు చెప్తూ, ముఖ్యంగా రవాణా శాఖ సార్ అందరికీ కూడా ఎప్పటికి కూడా మీ పేరు పేరున మేము కృతజ్ఞతలు చెప్తూ మాకు కొద్దిగా బడ్జెట్ స్కూల్స్కు సహకరిస్తూ ఉంటే సార్ కొద్దిగా ముందరికెళ్ళి మేము కూడా మా విద్యార్థులకి తల్లిదండ్రులకి ఈ బోధనకి మేము సహకరిస్తూ ఉంటాం సార్. కాబట్టి చంద్ర రాథోడ్ సార్ కూడా చెప్పారు ఇందాక, ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉంటాను రోడ్డు వెంబడి బస్సులు మనకి ఎక్కడ ఆపాలో అక్కడ ఆపట్లే, ఎక్కడైతే వాళ్ళ షాపులు ఉంటాయి టర్నింగ్ తిరుగుతాం, ఉషోదయ దగ్గర అక్కడికి వెళ్ళి ఆపేస్తారు. ఇప్పుడే చూసాం యాక్సిడెంట్స్ అట్లాంటివి. కాబట్టి కొంచెం అందరూ డ్రైవర్ మిత్రులు కొంచెం దూరం ఆపండి, ఏమైనా అయితే ఏం కాదు, సైడ్కి ఆపుకోండి, టైం తీసుకోండి. మేము లేట్ వచ్చినా ఏ స్కూల్ యజమాని కూడా ఏమనుకున్నా మేము చూస్తాం, ఏమి ఇబ్బంది కాదు. స్లోగా రండి, స్లోగా వెళ్ళండి. మీ ప్రాణం ముఖ్యం, మన పిల్లల ప్రాణం ముఖ్యం, స్కూల్స్ నడపడం ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా తీసుకొచ్చి చేయండి. ఎవరికి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం. మందు తాగకండి సార్, బ్రీత్ అనలైజర్లు పెట్టన్నారు, మరి పెట్టకుండా చూడండి. మీరందరూ అట్లాంటి సహోదరులే అనుకుంటున్నాం మేము. కాబట్టి సార్ పీపీ సార్ అది చాలా ఉపయోగపడింది సార్. అంటే నిజంగా కూడా మా మనస్ఫూర్తిగా చెప్తున్నాం. అది చూసినాక మాకు కూడా ఎట్లా నడపాలి, ఎట్లా అంటే అది చూడండి అర్థం కాదు. సార్ పొద్దున అన్నారు అది పెట్టగలుగుతారా అని, అంత అవసరమేమో ఏమనుకున్నాను, కానీ అవసరమే సార్ అది. మేము మొన్న సార్ చెప్పారు, ఉమామహేశ్వర సార్ గారు, నిజామాబాద్లో మనందరూ మీరందరూ కూడా వచ్చారు. నిజామాబాద్.